ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో 2 వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
ఇన్స్టాలో ఆమె ఓ సెన్సేషనల్, యూట్యూబ్లో కోట్లలో వ్యూస్. కట్ చేస్తే ఆమె టాలీవుడ్లో స్టార్ హీరోయిన్, ఫౌజీలో యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్తో జోడీ. ఇంతకీ ఎవరి imanvi? ఆమె ఓ యూట్యూబర్. సుమారు 5 ఏళ్ల నుంచి పాపులర్ సాంగ్స్ కవర్ డ్యాన్సులు చేస్తూ ప్రపంచమంతా పాపులర్ అయిన అట్రాక్టివ్ ఫిగర్. ఆమె పేరు Imanvi. Pan universe star Prabhas పక్కన హీరోయిన్గా ఛాన్స్ కొట్టేసిన లక్కీ గర్ల్ imanvi ఎవరు, ఎక్కడి నుంచి టాలీవుడ్లో అడుగుపెట్టింది, బ్రీఫ్గా తెలుసుకుందాం. డాన్స్ అంటే ప్రాణం పెట్టే imanvi అసలు పేరు iman esmail. ఓ మంచి యూట్యూబ్ కంటెంట్ క్రియేటర్, దీనికి తోడు కొరియోగ్రాఫర్ కూడా. తన అందచందాలకు చక్కటి కొరియోగ్రఫీ జత చేసి ఇన్స్టాలో imanvi ఓ మిలియన్ ఫాలోవర్స్ను కూడగట్టింది. యూట్యూబ్లో అటు ఇటుగా 2 మిలియన్ల సబ్స్క్రైబర్లను పొందగలిగింది. అటు ఇటుగా ఓ 5-6 ఏళ్ల నుంచి కవర్ డ్యాన్సులు చేస్తూ సోషల్ మీడియాలో పెద్ద పాపులారిటీని సంపాదించుకుంది. తాల్ చిత్రంలో ఆమె చేసిన రమ్తా జోగి కవర్ సాంగ్ కావచ్చు, లేదంటే ఎనిమి చిత్రంలో తుమ్ తుమ్ కవర్ సాంగ్ కావచ్చు, ఇమాన్విని పిచ్చ పాపులర్ చేసేశాయి. ఈ రెండు రీల్స్లో ఆమెను సుమారు ఓ 20 కోట్ల మంది చూశారు. ఇంత పాపులారిటీ సంపాదించిన ఆమె ఎప్పుడు సినిమా ప్రపంచం వైపు కన్నెత్తి కూడా చూడలేదు. అయితే ఇటీవల రమ్తా జోగి రీల్ చూసిన సుడిగాలి సుధీర్ తన గోట్ సినిమాలో ఇమాన్విని హీరోయిన్గా పెట్టాలని చాలా ట్రై చేశాడు. అయితే అందుకు ఆమె నో చెప్పడంతో ఆ సినిమా యూనిట్ తన ప్రయత్నాన్ని విరమించుకుంది. కట్ చేస్తే ఆమె ఏకంగా హను రాఘవపూడి దర్శకత్వం వహిస్తున్న ఫౌజీ చిత్రంలో ఏకంగా ప్రభాస్ పక్కనే హీరోయిన్గా నటించే అద్భుతమైన అవకాశాన్ని దక్కించుకొని ఓ సెన్సేషనల్ హీరోయిన్గా పేరు పడిపోయింది. అసలు ఈ imanvi ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది? imanvi పుట్టింది ఢిల్లీలో. ప్రస్తుతం imanvi వయసు 29 సంవత్సరాలు. ఆమె పుట్టిన కొంతకాలం తర్వాత ఆమె కుటుంబం ఆమె టీనేజ్లోనే కాలిఫోర్నియాకు వెళ్ళిపోయింది. ఆమె గతంలో విదేశాల్లో ఉండే ఎన్ఆర్ఐల అనుభవాలను కళ్ళకు కట్టినట్టు చెప్పే బీయింగ్ సారా అనే ఓ షార్ట్ ఫిలింలో ఓ మెయిన్ క్యారెక్టర్గా నటించి ప్రపంచవ్యాప్తంగా నెటిజన్ల ప్రశంసలు అందుకుంది. మొదట్లో డ్యాన్స్ మీద ఇమాన్వికి అంత ఇంట్రెస్ట్ లేదు. కానీ నృత్యం అంటే ప్రాణం పెట్టే ఆమె తల్లి ప్రోత్సాహంతో డ్యాన్స్ ప్రాక్టీస్ చేసింది. అద్భుతమైన ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఓ మంచి డాన్సర్ అన్న పేరు తెచ్చుకుంది. ఆ తర్వాత పాపులర్ సాంగ్స్కు కవర్ డాన్సులు చేస్తూ నెటిజన్ల మన్ననలు అందుకుంది. సోషల్ మీడియాలో ఓ పెద్ద సెలబ్రిటీగా మారిపోయింది.
Ramta Jogi reels చూసిన సుడిగాలి సుధీర్ తాజాగా తను హీరోగా నటిస్తున్న గోట్ సినిమాలో ఆమెను తనకు జతగా నటింపజేయాలని అనుకున్నాడు. ఆమెను కాంటాక్ట్ చేసేందుకు గోట్ ప్రొడక్షన్ టీం ఎన్నో రకాలుగా ప్రయత్నించింది. అయితే వారి ప్రయత్నం ఫలించలేదు. కట్ చేస్తే యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ పక్కన హీరోయిన్గా నటించే అవకాశాన్ని దక్కించుకొని ఆల్ ఇండియా సినిమా ఇండస్ట్రీనే ఆశ్చర్యపడేలా చేసింది. మిథున్ చక్రవర్తి, జయప్రద లాంటి యోధాను యోధులు నటిస్తున్న ఈ సినిమాలో నటిస్తున్న ఇమాన్విని హను రాఘవపూడి ఎలా ప్రజెంట్ చేస్తాడన్న విషయంతో పాటు ఈ కాలిఫోర్నియా భామ imanvi ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎలాంటి సంచలనాలను సృష్టించనుందో మరికొద్ది కాలంలో తేలనుంది. ఏదేమైనా బెస్ట్ ఆఫ్ లక్ imanvi.